ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ మాసంలో కుంభరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే శుక్రుడు అయితే మారుతున్నాడు, కానీ ఆయన నీచ స్థితిలోకి వస్తున్నాడు. అలాగే ఈయన అష్టమంలోకి వస్తున్నాడు. ఎప్పుడైనా సరేనండి, శుక్రుడు కనుక అష్టమంలోకి వచ్చినప్పుడు బేసిక్ కంఫర్ట్స్ అనేవి మనకి చాలా చాలా లిమిటెడ్ అయిపోతాయి. అంటే మనం ఇంట్లో ఉన్నా కూడా మనకి కంఫర్ట్ లేకపోవటం, పీస్ ఆఫ్ మైండ్ లేకపోవటం, బేసిక్ ఎమ్యూనిటీస్ కూడా మనకి అందం అనమాట. రెగ్యులర్గా మనకు ఒక మాట్లాడుకుంటున్న రిక్షానో, ఆటోనో, క్యాబో ఏదో ఒకటి ఉంటే అవి కూడా మనకి దొరకవు. లేదా మన ఇంట్లోనే ఏదైనా వెహికల్ ఉంటే కూడా సమయానికి ఆ వెహికల్ కూడా మనకు అందుబాటులో ఉండదు. సో ఇలాంటివి కొంచెం మీకు basic amenities and basic comfort ఇవి మీకు కొంచెం తగ్గుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏం జరుగుతోందనంటే ఇక్కడ బుధుడికి అలాగే శుక్రుడికి కూడా పరివర్తనా యోగం జరుగుతోంది. కానీ ఇక్కడ పరివర్తనా యోగం జరుగుతున్నా ఇక్కడ మాత్రం మనం ఈ పరివర్తనా యోగంలో సప్తమాధిపతి కలుస్తున్నాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతోంది, ఎవరికైతే ఆల్రెడీ వివాహం జరిగిందో లేదా ఎవరైతే ఆల్రెడీ పార్ట్నర్షిప్లో ఉన్నారో, అలాగే మీ జీవిత భాగస్వామి కనుక ఉద్యోగం కానీ ఇంకేమైనా చేస్తున్నా, లేకపోతే వారి పేరు మీద మీరు ఏమైనా పెట్టుబడులు పెడుతున్నా, వారి పేరు మీద మీరు ఏమైనా ఆస్తులు లాంటివి తీసుకున్నా వాటికి సంబంధించి బాగుంటుంది అని చెప్పుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ఏమవుతుంది, కొంచెం ఇంటికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్గా ఉన్నాయి. మేబీ మీకు ట్రావెలింగ్ ఎక్కువ ఉండొచ్చు, బేసిక్ కంఫర్ట్ తక్కువగా ఉండొచ్చు, లేదా ఇల్లు లాంటిది మారచ్చు, ఇల్లు మారటం వలన కొన్ని డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు, లేదా ఇంట్లో ఎప్పుడు రిపేరింగ్ వర్క్ ఉండొచ్చు, లేదా వెహికల్స్కి ఏదో ఒక రిపేరింగ్ వర్క్ రావచ్చు, ఇలాంటివి ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. బట్ వీటితో పాటు మీ జీవిత భాగస్వామికి సంబంధించి లేదా వ్యాపారంలో మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో ఆ పార్ట్నర్కి సంబంధించి కొంచెం మార్పులు చేర్పులు అనేవి కనపడుతున్నాయి. సో ఇందులో మనకి కొంచెం మార్పులు అయితే ఉన్నాయి. బట్ అష్టమాధిపతి తోటి కలిసినప్పుడు, అష్టమాధిపతి అక్కడే ఉన్నా కూడా మనకి ఆశించినట్టుగా పూర్తి స్థాయిలో ఆయన మనకి బెనిఫిట్స్ ఇవ్వడు. రెండో విషయం ఏమవుతోందంటే ఇక్కడ గురువు కూడా చూస్తున్నాడు. సో ఈ పరివర్తన యోగం వలన తండ్రి వైపు నుంచి కూడా మనకి లాభం కలిగేందుకు అవకాశం ఉంటుంది. లేదా తల్లిదండ్రులతోటి ఏమైనా ఇబ్బందులు లాంటివి ఉంటే వాటిని మనం కొంచెం పరిష్కరించుకోవచ్చు. లేదా తల్లిదండ్రులు సమయానికి మనకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేస్తారు. మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలనుకున్నారు, బేసిక్గా ప్రాపర్టీస్ కొనడానికి బాగుంటుంది. సో మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు మీ తల్లిదండ్రులు మీకు సహాయం చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇలాంటివి మీకు కూడా ఛాన్సెస్ అనేవి కనపడుతూ ఉంటాయి. సో ఎక్కువగా మీరు ఏం చేస్తుంటారంటే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, ఇంట్రాడే కూడా చేస్తూ ఉంటారు. దీంతో పాటు మీరు ఆర్థికంగా కూడా మెరుగయ్యేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అలాగే తప్పనిసరిగా కొంత ఆర్థికంగా మెరుగయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. పూర్తిగా నెగటివిటీ అయితే లేదు. ఎందులో బాగుంది అని అంటే మీరు ఏమైనా ఆస్తిపాస్తులు కొనుక్కోవాలి అంటే దానికి సంబంధించి చాలా చాలా బాగుంటుంది. ఇంకా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికైతే కొంచెం అంతగా ప్రయత్నాలు సక్సెస్ అవుతాయని అయితే నేను చెప్పటం లేదు. బట్ అప్రోచ్ ఏదైతే ఉంటుందో అది మారే అవకాశాలు ఉంటాయి. అలాగే ఎవరైనా ప్రేమికులు ఉంటే వారికి కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. సో అది ఒకటి బాగుంటుంది. కానీ ఇదంతా వివాహానికి అనుకూలంగా ఉంటుంది అని అయితే చెప్పుకోవడానికి లేదు. ఇంకా ఉద్యోగస్తులకి కనుక చూస్తే ఉద్యోగస్తులకి చక్కగా ఉందండి. సో ఉద్యోగస్తులు కొంచెం స్టేబుల్గా ఉండబోతున్నారు, అదొకటి మనకి చాలా అనుకూలంగా ఉంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మీ సహోద్యోగులు కానీ మీరు చేస్తున్న చోట కానీ మీకు వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం, వాళ్ళ నుంచి మీకు పూర్తి స్థాయిలో హెల్ప్ రాకపోవటం, లేదా మీ సహోద్యోగులతోటి వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం వల్ల మీరే ఎక్కువగా పనిచేయాల్సి రావటం, కొత్త కొత్త ఐడియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయాలనుకోవటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో వీటన్నిటితో పాటు మీరు గనక ఇల్లు మారాలనుకుంటున్నారు, లేకపోతే ఏదైనా సరే ఇలాంటి వాటికి సంబంధించి ఇందాకే చెప్పాను, అలాంటివి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. సంతానానికి సంబంధించి మాత్రం ఈ పరివర్తన యోగం వలన కొంతవరకు వీరికి అనుకూలంగా అయితే ఉంటుంది. ఇందులో మనకి ఏ ఇబ్బంది కనిపించటం లేదు. మీరు కనుక ఏవైనా స్థలాలు, పొలాలు, ఇళ్ళు అమ్మాలనుకుంటుంటే వాటికి సంబంధించి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే రేటు ధర చాలా అద్భుతంగా పలుకుతుందని నేను చెప్పను, బట్ మీకు ఒక రీజనబుల్లీ మోడరేట్గా ఒక మంచి రేటే వచ్చే అవకాశాలు ఉంటాయి అని మాత్రం చెప్తున్నాను. సో ఇల్లు మారడానికి బాగుంది, ఇల్లు మారడానికి బాగుంది, ఇల్లు అమ్ముకోవడానికి బాగుంది, ఇల్లుతో పాటు స్థలాలు, పొలాలు ఇలాంటివి కూడా అమ్ముకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా ఈ మాసం అంతా కూడా మీకు బెనిఫిషియల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. బట్ ఈ బెనిఫిషియల్గా ఉండే సమయం ఎప్పుడు అని అంటే ఆల్మోస్ట్ 9 రావాలి, అలాగే 17వ తారీఖు రావాలి, తర్వాత 27వ తారీఖు రావాలి. సో మీకు చేంజెస్ అనేవి ఈ తారీఖులు రాకుండా ఎక్కడా ఏమీ కూడా కనిపించవు. కాబట్టి ఈ తారీఖులు వస్తున్న కొద్దీ నెమ్మది నెమ్మదిగా మీకు చేంజెస్ అనేవి కూడా కనపడుతూ ఉంటాయి. సో వీటన్నిటితో పాటు మెయిన్గా మనం చెప్పుకున్నది ఏంటంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం ఇంకా కొంచెం ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. బట్ ప్రేమ వివాహాల గురించి ఆలోచన చేస్తున్న వారికి పెద్దల అనుమతితోటి సంబంధం లేకుండా ఒక స్టెప్ తీసుకుంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన కూడా మీరు చేస్తూ ఉంటారు. సో ఇలాంటిది కూడా మీలో కొంత ఆలోచన కలుగుతుంది. అలాగే కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ 100% మీకు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఓవరాల్గా ఇది మీకు కుంభరాశి వారికి. అలాగే కొంచెం ఈ రాశి వారు సేవింగ్స్, అలాగే స్టాక్స్ మీద ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇందులో మీకు కొంచెం చిన్న చిన్నగా లాభాలు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో కుంభరాశి వారు మాత్రం ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? కుంభరాశి వారు మాత్రం తప్పనిసరిగా మీ యొక్క కులదేవత ఎవరైతే ఉన్నారో వారిని ఆరాధించండి. కులదేవతకి సంబంధించి చేయాల్సిన జాతరలు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే అవి చేయండి. దీంతో పాటు ఏవైనా పాత మొక్కుబడులు ఉంటే కనుక అవి తీర్చండి. ఇవి కంపల్సరీగా చేయండి. దీనివల్ల ముఖ్యంగా ప్రేమికులకి చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ఇంకా వీటన్నిటితో పాటు మీ ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ రావటం మీకు ఇంకా మంచి శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.